BSc Food and Nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
పెళ్లి చేసుకుని 6 సంవత్సరాలుగా అప్పడాల కర్ర దెబ్బలు తిని తిని ఇక తినలేక కోర్టులో కేసేసి మీ దగ్గరకు వచ్చి పడ్డాను. మీరు ఇప్పటికి 6 నెలల నుంచి వాయిదాలు వేస్తున్నారు కానీ మాకు విడాకులు ఇప్పించడం లేదు. ఈలోగా మేమే కలిసిపోయేలా ఉన్నాం.
చచ్చినా కలవడానికి వీల్లేదు. అన్ని అప్పడాల కర్రలు దెబ్బలు తిని కూడా మళ్ళీ ఆవిడతో కలిసావంటే అసలు మగడివేనా? మొత్తం మగజాతికి అవమానం అండి. నీకెందుకు, ఈ నెలలోనే నీకు విడాకులు ఓకే చేయించేస్తాను కదా.
ఏమిటో మీ దయ మా ప్రాప్తం. వెళ్ళొస్తాం, వస్తామండి.
వస్తాం. మంచిది.
ఒరే పువ్వు, చూసావా మన స్టూడియో ముందు జనం ఎలా క్యూలు కట్టారు?
బావా
మన నేమ్ అండ్ ఫేమ్ పెరిగిపోయిందిరా.
ఏమిటి పెరిగేది గెడ్డం? వీళ్ళు నుంచుంది మన ఫోటోల కోసం కాదు, బ్యూటీ పార్లర్ కమ్ మసాజ్ సెంటర్. ఆడవాళ్ళు మాలిష్ చేస్తారట, ఈ అందగాళ్ళందరూ లైన్లో నుంచున్నారు.
ఇదేదో చూడాల్సిన సెంటర్లో ఉంది.
బావా
తప్పుకోండి సార్, తప్పుకోండి. ఆ చెచ్చే బ్యూటీ పార్లర్ మసాజ్ సెంటర్. ఇచ్చట మసాజ్ ఆడవాళ్లతో చేయించడం మా ప్రత్యేకత. మీరు అందగాడుగా కావాలంటే మా ముందుకు రండి. ఒరే పువ్వు, ఆ చెచ్చే ఏమిట్రా అష్టాచమ్మలాగా?
ఏమిటి బావా?
అది కాదు నా కస్తర్ కడ్డీ.
విచిత్రమైన డ్రెస్సు, తొట్టి ఫేసు, డిఫరెంట్ కేసులా ఉన్నాడే వీడు.
అక్కడే దెబ్బ తిన్నావురన్నా కస్తర్ కడ్డీ. ఆ అంటే అప్పచ్చుల ఆదెమ్మ, అండ్ చేచే అంటే చెట్టుకాయల చెంచయ్య. అవి ఓనర్ల పేర్లు రానా కస్తర్ కడ్డీ.
ఓయ్ ఆగోయా. ఏంటయా పొద్దుటి నుంచి ఇక్కడే గుర్కాల ఎండలో నిలబడిపోయాం, నువ్వు వచ్చి ముందుకెళ్ళిపోతానంటావేంటి? నువ్వు ఒక్కడవే తెలివైనవాడివా?
రేయ్, మర్యాద వదిలిపెట్టండి నా కస్తర్ కడ్డీలు.
ఏంట్రా వదిలేది? అసలు ఎంత ధైర్యంరా నీకు? నీకు అందం కావాల్సి వచ్చిందా? వెళ్ళరా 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 వెళ్ళు.
అలాగా? అలాగైతే ఈరోజు షాపే తెరవను.
ఆ నువ్వు ఓనరా?
అవునరా నా కస్తర్ కడ్డీ, ఈ షాపుకు ఓనర్ను నేనే, చెట్టుకాయల చెంచయ్య అంటే నేనే, మీ అందరినీ అందంగా మార్చగల ఏకైక అందగాన్ని నేనే.
ఒరే, నీ ఫేస్ చూస్తే ఆ బ్రహ్మ గొంతు వరకు మనిషిగా తయారు చేసి ఆ తర్వాత మెటీరియల్ దొరక్క చింపాంజీ తల తగిలించినట్టుంది. నువ్వు మా అందరిని అందంగా మారుస్తావరా తొట్టి వెదవా? ఎవరినిరా ఏం మారుస్తావు?
చూడు బాబు, ఆయన బొగ్గు గనుల్లో పని చేయకముందు ఎంత అందంగా ఉండేవారో. ఆయన అందంతో నీకేం పని? నిన్ను కావాలంటే ఊతికి ఆరేసి అందంగా ఇస్త్రీ చేస్తాడు. క్యాష్ కట్టు, కాలు పెట్టు, అంతే. ఏం డార్లింగ్, డోర్ ఓపెన్ చేయనా?
అబ్బా,
చేసేయ్. చూడండి, ఇక్కడికి రాకముందు ఒక లఫోటుగాడి గెటప్ ఇది, మసాజ్ చేశాక గెటప్ ఇది.
ఇంత చేంజా? ఆశ్చర్యంగా ఉంది.
అదే మా ప్రత్యేకత రన్నా కస్తరి కడ్డీ.
సార్ సార్ నన్ను కాస్త ఎన్టీఆర్ టైప్లో చేయండి.
సార్ నన్ను ఏఎన్ఆర్ టైప్లో చేయండి.
ముష్టి టైప్ లో చేస్తారా? తప్పుకోండి. నన్ను కొంచెం చిరంజీవిని అమితాబ్ను మిక్స్ చేసి కొడతారా?
అదరా కొట్టేస్తున్నా కస్తరి కడ్డి. పద.
ఇప్పుడు ఏం చేయాలి సార్?
బట్టలు
విప్పకపోతే అయితే సరే, మీరు కొంచెం సార్ ఇది ఒకటి.
చిరిగిపోతాయి. ఓకే ఓకే, ఉంచుకో ఉంచుకో.
సార్ ఇప్పుడు ఏం చేద్దాం? వద్దు సార్ ప్లీజ్, నా భయంగా ఉంది.
ఆహా, ఇప్పక తప్పదు, ఇప్పినాకుంటది.
సార్ ఇప్పుడు ఏం చేద్దాం?
పడుకో.
ఏం చెయ్యరుగా?
చేయటానికి తీసుకొచ్చే కసరగడి పడుకో.
అలాగే. అరే తను చేస్తుందా?
కోపం వస్తే పచ్చడి చేస్తుంది. నీకు చేయడానికి ఆయన ఉన్నారు, లేకపోతే నేనున్నాను.
మీరు అక్కర్లేదులేండి, వారే చేస్తారు.
ఏ కౌంటర్లో కూర్చో.
ఎక్కమంటారా?
ఎక్కు.
ఎక్కేస్తాను.
ఎక్కడనా కాస్త కడ్డి. జై రోటీ కపడా మసాజ్.
అబ్బో అబ్బా అమ్మో, ఇదేం తోవడం సార్? నేనేమైనా గీతనా? నీదెక్కడా లేవిట్రా తొట్టి వెదవా.
ముయ్యరనా కస్తర్ కడ్డి.
అబ్బా అబ్బా అబ్బా, పేగులు కదులుతున్నారా? అబ్బా అబ్బా, ఎరక్కపోయి వచ్చాను రే. అబ్బా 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 అబ్బా, ఒరేయ్ అబ్బా రేయ్ అబ్బా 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 అమ్మా
ఏయ్ లేవరన్నా కస్తర్ కడ్డి.
అబ్బా, కస్తర కడ్డి కస్తర కడ్డని నా తొట్టి పగలగొట్టావు కదరా బ్లాక్ మాంబా. అబ్బా అబ్బా, దీన్ని మసాజ్ అంటారా? ఒరేయ్ మళ్ళీ నేను మామూలు మనిషిని ఎప్పుడవుతానురా?
అవుతావురా, 24 అవర్స్ పడుతుందిరా. పోరా.
అబ్బా అబ్బా అబ్బా,
ముందు సారు తర్వాత రా.
ఏదో పొరపాటు అయింది లేరా. అమితాబ్ బచ్చను చిరంజీవే అసలు నన్ను నన్నుగా కూడా ఉంచలేదు కదరా, షేప్లెస్ ఫెలో. 24 అవర్స్ అయినా బాగానే ఉంది. ఒరేయ్ ఇక్కడే ఉంటారా 24 అవర్స్? అబ్బా వద్దా?
అమితాబ్ బచ్చన్,
అమితాబ్ బచ్చన్, అమితాబ్ బచ్చన్.
యా. పోలీస్ ఎలక్షన్కి వచ్చాడా వీడు?
పేరు అమితాబ్ బచ్చన్, పర్సనాలిటీ చూస్తే సగం ఎత్తి ఎవరో ఎత్తుకెళ్ళిపోయినట్టుందా గెటప్. ఎవడ్రా వాడు? పోలీస్ అవడానికి వచ్చాడా, సర్కస్లో చేరడానికి వచ్చాడా?
ఏమయ్యా, నువ్వు పోలీసు ఉద్యోగానికి వచ్చావా, పోలీసు వేషం వేయడానికి వచ్చావా?
నేను రికమెండేషన్ క్యాండిడేట్ అండి.
మాట్లాడుకో, నాకు కాలుతుంది. నిన్ను రికమెండ్ చేసిన ఆ వెధవ సుంఠ దిక్కుమాల పేరు ఎవడయ్యా?
నేనేనండి.
మీరా?
అవునండి, వీడు మా అల్లుడు. ఏ ఉద్యోగానికి పనికిరాడని డిసైడ్ అయిన తర్వాత ఈ ఉద్యోగానికి తోసేస్తే మంచిదని ఇంటర్వ్యూకి పిలిపించా.
అంటే ఏ ఉద్యోగానికి పనికిరాని వాడు పోలీస్ డిపార్ట్మెంట్లో చేరొచ్చునని మీకు మీరే చెబుతున్నారా సార్?
ఎస్.
షడప్, నాకు కాలుతుంది. మిమ్మల్ని కాదు సార్, ఇతన్ని. Get out. Sorry sir, sir sorry sir. Next Narayana.
Next Narayana, next Narayana, next Narayana.
Narayana, wish you best of luck.
ఏమిటి?
Specs.
Thank you.
ఎలా మేనేజ్ చేస్తావు?
అలవాటేగా, ఇక్కడి నుంచి 10 అడుగులు వేస్తే కరెక్ట్గా అక్కడికి వెళ్తాం. ఎలా మేనేజ్ చేస్తానో చూస్తుండు.
Very good, salute అదరగొట్టావు.
Thank you sir.
Take your seat. అదేమిటి గుడ్డోళ్ళ కింద పడ్డావు? కళ్ళు లేవా?
నా కళ్ళు పళ్ళు రెండూ ఉన్నాయి సార్.
మరెందుకు పుస్తకాల కింద పడ్డావు చెప్పు, నాకు కాలుతుంది.
పెద్దలంటే నాకు గౌరవం, భక్తి. మీ ముందు కింద కూర్చుంటేనే నాకు వర్కౌట్ అవుతుంది sir.
Oh okay okay, get up get up.
Yes
వినయ విధేయతలు కూడా విశాలంగానే ఉన్నాయి. ఓకే, మరి నేను అడిగే ప్రశ్నలకు టకటకా జవాబు చెప్పాలి, లేకపోతే నాకు కాలుతుంది.
అడగండి సార్, అదర కొడతాను.
పోలీసుకు ఉండాల్సింది పోలీసుకు ఉండకూడనిది, పోలీసు కోరుకునేది, పోలీసు కోరుకోకూడనిది, నువ్వు భయపడేది నువ్వు చచ్చిపోయేది నువ్వు ఏడ్చేది
ధైర్యం, సాహసం. పిరికితనం, భయం. ప్రజారక్షణ, దేశ రక్షణ. లంచం, మంచం. మీకే. డ్యూటీలో. మీకు ప్రమోషన్ వస్తే, అదే దొరికిన దొంగ పారిపోతే.
Very good very good. అన్ని ప్రశ్నలకి లాఠీ దెబ్బ లెవెల్లో సమాధానాలు చెప్పావు. Give me the hand.
Yes sir. మీరు మిమిక్రీ కూడా చేస్తారా సార్?
ఏమిటయ్యా ఏమిటయ్యా, ఇంకా పోలీసుగా సెలెక్టే కాలేదు, అప్పుడే రేపులు మొదలెట్టావు.
రేపులా?
షటప్. మేడం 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 కాలుతుంది.
మేడమా? I'm sorry madam, sorry.
కళ్ళద్దాలు పెట్టావు, పైగా సోడా బుడ్డి అద్దాలు. No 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 no, you are not selected. Get out.
అది కాదు సార్.
గెట్ అవుట్, నాకు కాలుతుంది.
I'm sorry.
Very good.
పాలు పితుకుతారండి.
ఒరే త్రాష్టుడా, జానకమ్మ గారు రండి పాలు పితుకుతాను, వెంకాయమ్మ గారు రండి పాలు పితుకుతాను అని అనద్దని నీకు 1,00,000 సార్లు చెప్పాను. పాలని ఒక్కసారి అరిస్తే చాలదు.
పేరెట్టి పిల్లమంది ఇంట్లో నుంచి ఎవరు వస్తారండి? ఫోన్ మీరు ఉన్నాను, మీకు పిండుతాను.
ఏమిటి నాకు పిండుతావా?
అబ్బా మిమ్మల్ని కాదండి, మీ కళ్ళ ముందు పిండుతాను అంటున్నాను.
ఇందులో పోయి.
ఎవరండి ఈ అమ్మాయి? మన చుట్టాల అమ్మాయా?
మన కాదు, మా చుట్టాలమ్మాయి. త్వరగా పిండు, కాఫీ తాగందే ప్రార్థన కూడా రాదు నాకు.